అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. నయాగర ముందు నిలబడినట్లు, నందనవనంలోకి అడుగుపెట్టినట్లు మధురమైన అనుభూతి కలిగింది ఆ అమ్మాయిని చూసిన మొదటి క్షణంలోనే. మరుక్షణం నీ మనసు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయింది అంతేగా. అలా క్షణాల వారీగా అని అన్ని అనుభూతులు వివరించటం అవసరం లేదు, కానీ మొత్తం మీద విషయం ఏమిటో చెబితే సరిపోతుంది. ఏదో భావావేశంతో చెప్పుకుపోతున్న రవీంద్ర మాటలకు మధ్యలోనే అడ్డం వచ్చి వేణు అన్నాడు. ఏదో నా ఆలోచనల్ని అందంగా చెప్పాలి అని ప్రయత్నిస్తుంటే నీకు వినే ఓపిక కూడా లేదా అలిగినట్లుగా అన్నాడు రవీంద్ర. అందంగా కాదు, అతిశయోక్తిగా చెబుతున్నావు. అసలు నయాగరా కానీ నందనవనాన్ని నువ్వెప్పుడైనా చూసావురా? తెలిసిన వాటితో పోలిక చెప్పొచ్చు కదా. అలాగా? మరిందాక భోజనాల దగ్గర అమ్మతో గుత్తొంకాయ కూర అమృతంలా ఉందన్నావు, మరి అమృతం రుచి నీకెలా తెలుసు? విన్నదాన్ని బట్టి కొన్ని విషయాలు తెలిసినట్లే అనిపిస్తాయి. అవునా? నీతో మాటల్లో గెలవలేనులే. కాకపోతే చూసిన మొదటి క్షణమే మూర్చిపోయాను, మరుక్షణం తేరుకున్నాను, మూడో క్షణం మురిసిపోయాను అంటూ క్షణాల లెక్కన వివరణ ఇస్తుంటే అసలు సంగతి ఎప్పటికీ తెలుస్తుంది అని తొందర కొద్దిగా అడిగానులే. ఇక చెప్పు. బెడ్ మీద పడుకొని మాట్లాడుతున్న రవీంద్ర చటుక్కున లేచి కూర్చొని వేణు భుజాలు పట్టుకొని సీరియస్గా అడిగాడు. నేను ఎలా ఉంటానో చెప్పరా? అదేం ప్రశ్న? నువ్వు అచ్చం నీలాగే ఉంటావు, సందేహం దేనికి? ఇతరులకు నేను ఎలా కనిపిస్తాను అని నా ప్రశ్న. మంచన్నది పెంచువాడు, దేశాన్ని ప్రేమించేవాడు, ఆ టైప్లో కనిపిస్తావు. అబ్బా, పెళ్లి చూపుల్లో అమ్మాయిలకురా మారువేషంలో వచ్చిన మన్మధుడిలా, కిరీటాన్ని మర్చిపోయినా రాకుమారుడా అని అనుకునేంత రేంజ్లో కాకపోయినా నేను ఎలా ఉండనో వర్ణించాల్సిన అవసరం లేదు, కానీ ఎలా ఉంటానో ఒక్క ముక్కలో చెప్పు చాలు. యావరేజ్, బిలో యావరేజ్ లేక యావరేజా? వేణు మాటలకు మధ్యలో అడ్డం వచ్చిన రవీంద్ర అన్నాడు. ఏదో నేను నీలా అందంగా చెప్పాలి అని ప్రయత్నిస్తుంటే పూర్తిగా వినకుండానే మధ్యలోనే అడ్డం పడ్డావు. సరే, ఒక్క ముక్కలో చెప్పాలంటే యావరేజ్, ఇంకా కొంచెం ఎక్కువేలే. అవును కదా, మొన్న మేమందరం ఒక అమ్మాయిని చూడటానికి పెళ్లి చూపులకు వెళ్ళొచ్చామని చెప్పాను కదా. అన్ని విషయాలు వాళ్ళకి నచ్చినందువల్లే కదా మమ్మల్ని రమ్మని పిలిచి ఉంటారు. కానీ నిన్న అమ్మాయికి ఇష్టం లేదు అని కబురు చేశారు. కారణం ఏమిటో అర్థం కాలేదు. నాకు అర్థమైంది.
నీకా? ఏమర్థమైంది? నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడేటప్పుడు నీకు కథలు రాయాలని కోరికగా ఉందని చెప్పావు కదూ? లేదే, చెప్పలేదే. అయితే ఆ అమ్మాయి చాలా తెలివైనదన్నమాట. నువ్వు చెప్పకపోయినా సరే నీలోని ఆ వాసనని పసిగట్టేసింది. నీకు పెళ్ళైతే నువ్వు రాయబోయే కథలకి తానే ఏకైక పాఠకురాలిగా ఉండాలనే నిజం తనని బాగా భయపెట్టినట్లుగా ఉంది. పెళ్లి కాకపోతే ఏమైందిలే, ఉద్యోగం చేసుకుంటూ ప్రశాంతంగా బతకవచ్చు అని ఇష్టం లేదని ఇంట్లో చెప్పి ఉంటుంది. రవీంద్ర నవ్వాడు. నిజంగా అదే కారణమని తెలిస్తే నేను కథల్ని రాయగలిగినా కానీ చదవమని ఇబ్బంది పెట్టనని హామీ పత్రం ఇవ్వగలను. కారణం ఏమిటో తెలుసుకోవాలని నాకు మహా ఇదిగా ఉంది. మా ఇంట్లో వాళ్లేమో మన సంబంధం వద్దనుకున్న వాళ్ళని కారణం ఏమిటి అని అడగాల్సిన కర్మ మనకేమీ లేదు అని అంటూ ఊరుకున్నారు. అందుకే నేను నిన్ను ఆశ్రయించాను. నీకు ఆశ్రయం ఇవ్వటానికి నాకేమీ అభ్యంతరం లేదు. నీకిష్టం వచ్చినన్ని రోజులు మా ఇంట్లోనే ఉండు. నీకు వేళాకోళంగా ఉంది కదా. నిన్నెవరైనా కాదనంటే నా బాధ నీకు అర్థమయ్యేది. కోపం వద్దులే, నేనేం చెయ్యాలో చెప్పు. అలా అడుగు, చెబుతాను. పెళ్లి కూతురు పేరు నర్మద. మేము వాళ్ళింటి నుంచి వచ్చేసే ముందు నర్మద స్నేహితురాలు ఒక అమ్మాయి వచ్చింది. తన క్లోజ్ ఫ్రెండ్ అని, పేరు సరళ అని. నర్మదా మా చెల్లెలు పద్మకి పరిచయం చేసిందట. సరళ చెల్లెలు రాణి ఒక్కసారి ఎక్కడో కనిపించారని మా పద్మ నాతో చెప్పింది. అంటే సరళ మీ రాణికి కూడా ఫ్రెండే కాబట్టి తన ద్వారా మా సంబంధాన్ని నర్మద వాళ్ళు ఎందుకు వద్దనుకున్నారో తెలుసుకోవాలి. ఏదో యథాలాపంగా తెలుసుకోవాలి తప్ప మేము అడగమన్నట్లుగా కాదు. ఎలా అడగాలో మరి అంత అక్షరం అక్షరం చెప్పక్కర్లేదులే. ఆ మాత్రం తెలివితేటలు నాకు ఉన్నాయి. త్వరలోనే సంగతేమిటో తెలుసుకొని చెబుతాను. కానీ సాయంకాలం ఏదైనా సినిమాకి వెళదామా? రవీంద్ర తల అడ్డంగా ఊపాడు. నాకీవేళ కథ రాయాలని మూడు వచ్చింది. కథ పేరేమిటో తెలుసా? కళ్యాణ రాగం. నేనెక్కడుండే పది రోజుల్లో ఈ కథను ముగించి నీకు చూపించాలని ఉంది. అందువలన ఇల్లు ఆఫీస్ తప్పించి ఇంకే ప్రోగ్రాములు లేవు. సరదాగా సినిమాకి వెళదామంటే కాగితాలతో కుస్తీ పడతానంటున్నావు. ఏం చేస్తాం, సరే కానీ ఎవరి పిచ్చి వారికి ఆనందమన్నారు కదా. మరి నవ్వుకుంటూ వేణు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హమ్మయ్యా, సగం పని పూర్తయినట్లే అని తేలికగా నిట్టూర్చాడు రవీంద్ర.
ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకునేటప్పుడు రవీంద్ర వేణు స్నేహితులు అయ్యారు. చదువు పూర్తయ్యాక రవీంద్రకి సొంత ఊరు విజయవాడలో ఉద్యోగం వస్తే వేణుకి హైదరాబాదులో వచ్చింది. వేణు తండ్రికి ఆరు నెలల క్రితం విజయవాడకు ట్రాన్స్ఫర్ అయ్యింది. అందువలన వేణు సెలవులపై ఇంటికి వచ్చినప్పుడల్లా స్నేహితులు ఇద్దరూ కలుసుకునే అవకాశం కలుగుతుంది. ఈసారి వేణు సంక్రాంతికి ఇంటి దగ్గర ఉండేటట్లుగా పదిహేను రోజులు సెలవుపై వచ్చాడు. తనని కలుసుకోవటానికి వచ్చిన రవీంద్ర తన పెళ్లి చూపుల సంగతంతా వివరించి అది విఫలమైన కారణాన్ని కనుక్కోమని అర్థించాడు. ఆ బాధ్యతలే వేణు ఆనందంగా స్వీకరించాడు. పది రోజుల తర్వాత ఇంటికొచ్చిన వేణుకి ఎదురు వెళ్ళి, ఏంట్రా ఇన్నాళ్ళు కనిపించకుండా పోయావు, సంగతేంటి తెలిసిందా అని ఆతృతగా ప్రశ్నించాడు రవీంద్ర. అంత తొందరెందుకోయ్, చెబుతానుగా అంటూ స్థిమితంగా కూర్చొని నిదానంగా చెప్పటం మొదలుపెట్టాడు. వెతకబోయిన తీగ కాలికి తగలటం అంటారే, అలా జరిగిందిరా. నేను అక్కడి నుంచి వెళ్ళిన రోజే ఆ సరళ మా రాణికి ఫోన్ చేసి ఎక్కడో మ్యూజిక్ ప్రోగ్రాం ఉందని చెప్పి వెళదామా అని అడిగింది. నువ్వు నాకు చెప్పిన పని రాణికి కూడా చెప్పాను. ఏదో అడగమంటే అడుగుతానన్నయ్యా, కానీ ఇండైరెక్ట్గా లౌక్యంగా అడగటం నాకు చేత కాదు. కావాలంటే నీకే పరిచయం చేస్తాను, నువ్వే అడుగు అని అనేసింది. ఇక ఏం చేస్తాం, సరేనని నేను అక్కడి నుంచి వెళ్ళాను. అలా అక్కడ ఆ రోజు పరిచయం జరిగింది. మర్నాడేమో పలకరింపులు పరిచయాలు, రెండో రోజు పరిహాసాలు, మూడో రోజు ముచ్చట్లు. ఇలా రోజువారీ ప్రోగ్రెస్ రిపోర్ట్ అవసరం లేదు, కానీ మొత్తం మీద విషయం ఏమిటో చెబితే సరిపోతుంది కదా. వేణు మాటలకు మధ్యలోనే అడ్డం తగిలి రవీంద్ర అన్నాడు, అబ్బా, మాటకి మాట అప్పచెప్పటంలో నువ్వు నిజంగా అప్పాజీ నేరా? అప్పాజీ అంతటి వాడివే. అప్పాజీయా? ఆయనెవరు? ఆ ఇంకెవరు, నువ్వే. నీకు నువ్వే సాటి అని చెప్పటానికి వెరైటీగా అలా అన్నాన్రా. ఇంటి దగ్గర నుంచి వచ్చిన డబ్బంతా మొదటి వారంలోనే ఖర్చు చేసి ఆ తర్వాత నెలంతా అందరి దగ్గర అప్పులు చేసేవాడివి కదా. నీకు కాలేజీలో అప్పట్లో అప్పాజీ అని నీకు పేరు కూడా పెట్టారు కదా. ఆ అదేమీ కాదు, అందరికీ సలహాలిస్తూ గొప్పగా ఉండేవాణ్ణి. అందరూ గౌరవంగా అలా పిలుచుకునేవారులే. నీకు అర్థం కాలేదు కానీ ఇంతకీ అసలు విషయం చెప్పలేదు. నువ్వు తొందరపడకు, చెప్తున్నాగా. క్లుప్తంగా చెప్పటం కుదరదు, వివరంగా చెబితే కానీ నీకు అర్థం కాదు. మరి సరళ కాలేజీకి ఇప్పుడు సెలవులట, అక్కడికి వెళదామా ఎక్కడికి వెళదామా అని రాణితో ప్రోగ్రామ్స్ పెట్టి నాతో మీరు కూడా రాకూడదు అనేది. దాంతో నేను పని కట్టుకొని తనతో పరిచయం పెంచుకోవాల్సిన పని తప్పింది. సరళ భలే సరదా అమ్మాయిలే.
ఎంత బాగా నవ్వుతుందనుకున్నావు? ఒక్కోసారి ఎందుకో కానీ ఏదో గుర్తుకొచ్చినట్లుగా తనలో తనే తమాషాగా నవ్వుకుంటుంది. అవును, కానీ అసలు దాన్ని వదిలిపెట్టి బండి పక్కదారి పట్టినట్లుగా ఉంది. చక్కనైన అమ్మాయి కనిపించినప్పుడు చూపు అటువైపు మళ్ళటం సహజమే కదా. అంతేకాని అసలు పని మర్చిపోలేదులే. మొదటి రోజే అడిగితే బాగుండదని సమయం చూసి అడగొచ్చు అని అనుకున్నాను. ఈ వారం రోజులు అక్కడికి ఇక్కడికి అని అంటూ ముగ్గురం తిరుగుతూనే ఉన్నాము. ఒకరోజు మేము ఎగ్జిబిషన్ నుంచి వస్తుంటే మీ నయాగర అంటే నర్మదా వెళుతూ కనిపించింది దూరం నుంచి. అప్పుడు సరళ చూపించింది. రవీంద్ర ఎగ్జైటింగ్గా వేణు చేయి పట్టుకుని, అయితే నర్మదని నువ్వు చూసావా? ఎలా ఉంది? నేను చెప్పినట్లే ఉంది కదూ అని ఆత్రంగా అన్నాడు. మన పెద్దలు తాను మెచ్చింది రంభ అని ఎందుకన్నారో నాకిప్పుడు అర్థమైంది అని అన్నాడు నవ్వును దాచుకుంటూ. నీకు క్లోజప్ తప్పించి లాంగ్ షాట్లో ఏమీ కనిపించవులే. అందరూ అంటే ఏమో అనుకున్నాను, కానీ అది కరెక్టేనని నాకిప్పుడు అర్థమైంది. కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళవు, సరే నీ కర్మగాని అసలు విషయం చెప్పటం లేదు. విషయం విషయం అంటూ విసిగించేస్తున్నావు, చెబుతున్నా కదా. ఎక్కడి వరకు చెప్పాను? ఆ సర్లే. ఎంత అందంగా నవ్వుతుందనుకున్నావు? నవ్వు మాత్రమే కాదు, రూపము అపూర్వమే. మాటల్లో మకరందాలు, నడకలో మయూరి వయ్యారాలు, టోటల్గా అందాల అపరంజి బొమ్మ. అవునా? అబ్బా, అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగావురా? అసలు సరిగ్గా చూడలేదన్నావు కదా. నేను చెప్పింది సరళ గురించి కాదు, రంభ గురించి. అదేంటి, స్విచ్ నొక్కితే బల్బు వెలిగినట్లుగా సరళ ప్రసక్తి రాగానే నీ ముఖం ఎలా తళతళలాడిపోతుందో గమనించాక తనంటే నీకెంత ఇష్టం ఏర్పడిందో అర్థమైందిరా. తాను వలచింది రంభ అని అన్నారు కదా పెద్దలు, అందుకే నేను రంభని వర్ణిస్తే ఆ వర్ణన సరళకి సరిగ్గా సరిపోయిందన్నావు. ఇకనైనా అసలు విషయంలోకి వస్తే నే సంతోషిస్తా. వేణు నవ్వి, కారణం ఏమిటంటే స్పందన అన్నాడు. రవీంద్ర ఆశ్చర్యంగా, స్పందన? ఆ క్యారెక్టర్ ఎవరు అని అన్నాడు. ఆ మధ్య అమ్మ వాళ్లతో కలిసి నేనొకసారి పెళ్లి చూపులకు వెళ్ళాను, గుర్తుందా? వేణు అడిగాడు. రవీంద్ర కొంచెం అసహనంగా, ఆ ఆ చరిత్ర ఇప్పుడు అంత అవసరమా అన్నాడు. సందర్భం ఉంది కాబట్టే అడిగాను, లేకపోతే అదేమీ మధుర స్మృతి కాదుగా. కారణం లేకపోయినా కానీ మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకోవటానికి గుర్తు లేకపోవటం ఏముంది? మీ ఇంట్లో వాళ్ళమ్మాయి బాగానే ఉందన్నారు.
నువ్వేమో ఆ అమ్మాయిని చూస్తుంటే మనసులో ఎటువంటి స్పందన కలగలేదు, నిర్వికారంగా అనిపించింది అని చెప్పి ఆ సంబంధం క్యాన్సిల్ చేయించావు, అంతేగా. ఇంకొక సంబంధం చూసి నువ్వు మళ్ళీ వచ్చినప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళాలని మీ ఇంట్లో వాళ్ళంటే నాకు నచ్చిన అమ్మాయి తటస్థ పడినప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటా, కానీ ఎక్కడికి ఇక పెళ్లి చూపులకు రానని నువ్వు మొండికేశావు. నీ ధోరణికి ఆంటీ వాళ్ళు బాధపడ్డారు. అప్పుడు నేను ఎవరితోనైనా ప్రేమలో పడితే పెళ్లి చేసుకోవాలి అని అనుకోవటం బాగానే ఉంటుంది, కానీ ఎవరిని ప్రేమించాలా అని ఎదురు చూస్తూ పెద్దవాళ్ళు తెచ్చిన మంచి సంబంధాలను కాదనుకోవటం సమంజసం కాదు అని అంటూ నీకు క్లాస్ కూడా తీసుకున్నాను. అవునా? అబ్బా, పోసగుచ్చినట్లుగా చెప్పేశావు కదరా. నీ జ్ఞాపక శక్తికి నా జోహార్లు. ఇక్కడ సరిగ్గా అలాంటి సందర్భమే వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సరళ ఆలోచనలు నావి సరిగ్గా ఒకే రకమైనవి. సరళ సరళ, నువ్వు సరళనామస్మరణం ఆపేసి అసలు విషయానికి రా. ఎందుకురా అంత సహనం? సరే, ఇక్కడ సరళే అసలు కథానాయకురాలు. మరి మీరు నర్మదా వాళ్ళ ఇంటి నుంచి వచ్చేశాక సరళ నర్మదని పెళ్ళికొడుకుని చూసినప్పుడు నీకేమనిపించింది అని అడిగిందట. బాగానే ఉన్నాడని నర్మద జవాబు చెప్పిందట. మనసులో ఎటువంటి స్పందన కలగలేదా అని అడిగితే లేదని జవాబు చెప్పిందట. అప్పుడు ఈ సరళగారు నర్మదకి గీత బోధ చేసిందట. సరిజోడి అయిన వ్యక్తితో పెళ్లి జరిగితేనే కాపురం అచ్చట్లు ముచ్చటతో సరదాగా సాగుతుంది. అలా కాకుండా మనిషి బాగానే ఉన్నాడని చేసుకుంటే ఆ సంసారం చప్పగా యాంత్రికంగా ఉంటుంది. అందుకని సరిజోడి అయిన వ్యక్తి తటస్థపడే వరకు నువ్వు ఎదురు చూడాలి, కానీ తొందరపడకూడదు. ఎవరిని చూడగానే మన గుండె గడియారం అలారం మోగిస్తుందో, మనసులో తీయని అలజడి రేపుతుందో ఆ వ్యక్తిని మనం తెలివిగా ఎన్నుకోవాలి. లేకపోతే ఎక్కాల్సిన రైలు రాకుండానే ముందు వచ్చిన రైలుని తొందరపడి ఎక్కినట్లుగా ఉంటుంది మన పరిస్థితి అని విపులంగా విశదీకరించి చెప్పగానే నర్మదకి జ్ఞానోదయం కలిగి గుండె గడియారం అలారం కొట్టే వరకు వేచి ఉండాలని నిర్ణయించుకుందట. అందుకే ఇంట్లో ఇష్టం లేదని చెప్పిందట. అది సంగతి. రవీంద్ర భారంగా నిట్టూర్చాడు. నన్ను చూసినప్పుడు ఆ అమ్మాయి మనసు కల్లోల సాగరమైపోకుండా ప్రశాంతంగా ఉండిపోవటమే ఆ పెళ్లి కుదరకపోవటానికి కారణమన్నమాట. ఏం చేస్తాం, నా బ్యాడ్ లక్. అంత నిరుత్సాహపడకు, ఇంకా చెప్పేది విను.
సరళ ఇదంతా చెప్పగానే నాకు చిర్రెత్తుకొచ్చింది. నిజానికి ఒకప్పుడు నేను ఇలాగే మాట్లాడాననుకో, ఇప్పుడు నీ విషయంలో ఇలా జరిగేసరికి అప్పుడు నేనెంత అసమంజసంగా ప్రవర్తించానో అర్థమైంది. అందుకే అప్పుడు నాకు నువ్వు తీసుకున్న క్లాస్ నేను సరళ దగ్గర రిపీట్ చేశాను. ఏదైనా గమ్యం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళే రైలు కోసం నిరీక్షిస్తూ ప్లాట్ఫామ్ మీద నిలబడటం బాగానే ఉంటుంది. అంతేకాని ఏ రైలు ఎక్కాలో తెలియకుండా ప్లాట్ఫామ్ మీద రైలు కోసం ఎదురు చూడటం ఎంత తెలివి తక్కువ పని. నీ స్నేహితురాలికి నువ్విచ్చిన సలహా కూడా అలాంటిదే అని అంటూ సరళ బ్రెయిన్ వాష్ చేశాను. దాంతో సరళ తను చేసిన తెలివి తక్కువ పనికి లెంపలేసుకుంది. నేను నీ క్వాలిఫికేషన్ గురించి, గుణగణాల గురించి చెప్పేసరికి మరింతగా బాధపడి తను చేసిన తప్పును తనే సరిదిద్దుతాను అని ఈరోజే వాళ్ళ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అర్థమైందిగా, మూడొంతులు ఆ అమ్మాయితోనే నీ పెళ్ళి నిశ్చయం అవుతుంది. నువ్వు నిశ్చింతగా ఉండు. వేణు చెప్పటం పూర్తికాగానే రవీంద్ర ముఖం ఎంత చేసుకుని, నిజమా, అలా జరుగుతుందా అని ఆనందంగా అడిగాడు. ఆ, తప్పకుండా జరుగుతుంది. రేపో ఎల్లుండో అది చెబుతానుగా అని అంటూ వేణు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు చేతులు పైకెత్తి పిడికిలి బిగించి సాధించానుగా అని అంటూ ఆనందంతో అరిచాడు రవీంద్ర. రెండు రోజుల్లోనే వేణు రవీంద్రకి ఫోన్ చేశాడు. హలో రవి, ఏం చేస్తున్నావురా? ఆ, చేసేదేముంది, నువ్వు ఆ మాట చెప్పి వెళ్ళిన దగ్గర నుంచి నా ఆలోచనలన్నీ నర్మద వైపే ప్రవహిస్తున్నాయి. మేమిద్దరం చెయ్యి చెయ్యి పట్టుకుని కోనసీమ కొబ్బరి తోటల మధ్య విహారం చేస్తున్నట్లుగా, గోదావరి ఒడ్డున నిలబడి గంటలు తరబడి కబుర్లు చెప్పుకుంటున్నట్లుగా ఒకటే కలలు, తనువంతా తియ్యటి పులకింతల అలలు. అవునా? రవీంద్ర మాటలను అందుకుని వేణు పూర్తి చేశాడు. సింగినాదం కాదు, శంకరయ్య బొగ్గుగనుల మధ్య బొమ్మలాటలు ఆడుకున్నట్లుగా లేదు. ఇలా ఈ టైప్లో వేళాకోళంగా ఏదో అంటావు, మరి నేను అనుకుంటూనే ఉంటా. నువ్వేమో నా మాటలే అందుకుని అందంగా అల్లుకుపోయావు. ఏదో ఉన్నట్లుగా ఉంది. ఏంటి సంగతి? ప్రస్తుతం మనిద్దరిది ఒకటే పరిస్థితి, మరందుకే మాటలు అలా కలిశాయి. సరే, అదంతా వేరే కథ కాబట్టి తర్వాత చెప్తాలే. సరళ చెప్పినట్లే చేసింది. నర్మద వాళ్ళ పెద్దవాళ్ళు ఈ వేళో రేపో మీ ఇంటికి వచ్చి పొరపాటు జరిగిందని ఒప్పుకుని ముహూర్తాలు పెట్టుకుందాము అని అడుగుతారట. బెట్టు చేయకుండా ఒప్పుకోండి.
Thanks, నా కోసం చాలా శ్రమ తీసుకున్నావు ఆనందంతో అరిచినట్లుగా అన్నాడు రవీంద్ర. నిజమే, చాలా శ్రమపడ్డాను. సరళతో పరిచయాన్ని స్నేహంగా మలచుకొని చనువు పెంచుకున్నాను. ఏదో జనరల్ టాపిక్ మాట్లాడుకున్నట్లుగా సంభాషణను పెళ్లి చూపుల సబ్జెక్ట్ దగ్గరికి వెళ్ళాక పెళ్ళి ఆ తర్వాత తనే నర్మద గురించి చెప్పేటట్లుగా దారి మళ్లించి అప్పుడు నీ గురించి గొప్పగా చెప్పాను. చూశావా ఎంత ప్లాన్గా చేసుకొచ్చానో? అందుకే వట్టి మాటలు కాకుండా గ్రాండ్గా ఫైవ్ స్టార్ హోటల్లో పార్టీ ఇవ్వాలి. రేపు ముహూర్తాలు పెట్టుకోగానే తప్పకుండా. కానీ స్టార్ హోటల్ వద్దులే, బిల్లు చూసి నువ్వు భయపడిపోతావు. బిల్లు చూశాక పార్టీ ఆనందమంతా ఆవిరైతుందని నేనంటూ ఉంటాననే కదా స్టార్ హోటల్ వద్దంటున్నావు. ఖర్చు నీదైతే నాకెందుకు భయం, బాగా ఎంజాయ్ చేస్తా, రెడీగా ఉండు అని అంటూ వేణు ఫోన్ పెట్టేశాడు. సక్సెస్, గ్రాండ్ సక్సెస్ అని అంటూ రెండడుగులు గాల్లోకి ఎగిరాడు రవీంద్ర. మర్నాడు సాయంకాలం రవీంద్ర దగ్గరకొచ్చిన వేణు, నిన్న సాయంకాలం మీ పెళ్లికి ముహూర్తాలు పెట్టుకున్నారట కదా సరళ చెప్పింది. పార్టీ ఇస్తానని ప్రామిస్ చేశావు కదా, పదా వెళదాం, సరళ వాళ్ళని కూడా రమ్మని పిలవనా అంటూ హడావుడి చేశాడు. అలాగే వెళదాం. స్టార్ హోటల్ అంటున్నావు కదా, నీ పర్సు బరువు సరిపోతుందో లేదో ఒకసారి చూసుకో. అవును, సరళతో నీ పెళ్ళి ఫిక్స్ అయిందట కదా, నేను చెబుతానని అంటే అమ్మ వినకుండా నీకు ఫోన్ చేసి చెప్పేసిందన్నమాట. సరళను చూపించి నాకు నచ్చిందని చెప్పగానే అమ్మ వాళ్ళు వెంటనే ఒప్పుకున్నారు. పెద్దవాళ్ళందరూ కలిసి మాట్లాడుకుని వచ్చే నెలలో నిశ్చితార్థం జరపటానికి నిశ్చయించుకున్నారు. నా పెళ్లి పార్టీ తర్వాత ఇస్తాను, అది పూర్తిగా వేరే కథ కదా. నీ పెళ్లిని కుదిర్చినందుకు ఇప్పుడు నువ్వు పార్టీ ఇస్తున్నావు కదా, నా పర్సు సంగతి ఎందుకు? ఎందుకంటే పార్టీ నువ్వే ఇస్తున్నావు కాబట్టి. నేను కష్టపడి రాసిన పెళ్లి కథ కోసం. నీది వేరే కథ కాదు, ఇక్కడ రెండు కథలేమీ లేవు, ఒకటే కథ. వచ్చే నెలలో జరిగే నా పెళ్లికి ముహూర్తాలు నిన్న పెట్టలేదు, ఎప్పుడో మూడు వారాల క్రిందటే నిశ్చితార్థం జరిగిపోయింది. నర్మద మాకు బాగా తెలిసిన వాళ్ళమ్మాయి. మరి ఇదంతా ఏమిటంటే అసలు విషయం ఇప్పుడు చెబుతాను విను. మా పద్మ సంగీతం నేర్చుకోవటానికి ఈవినింగ్ క్లాసులకు వెళుతుంది. అక్కడ ఒక అమ్మాయితో స్నేహం కలిసింది. ఆ అమ్మాయి ఒక అబ్బాయి ఫోటో చూపించి నాలుగు రోజుల్లో పెళ్లి చూపులకు వాళ్ళింటికి వస్తాడు అని చెప్పింది. ఆ తర్వాత కారణం ఏమీ చెప్పకుండానే రావటం లేదని పెళ్లివాళ్లు కబురు చేశారు అని నిట్టూరుస్తూ పద్మతో చెప్పింది. నువ్వు కిందటి నెలలో ఆఫీస్ పని మీద ఎక్కడికో వెళుతూ ఇక్కడ ఒక రోజు ఆగావు చూడు, అప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చావు కదా. మా పద్మ నిన్ను చూసి తన స్నేహితురాలు చూపించిన ఫోటోలోని అబ్బాయివి నువ్వే అని గుర్తుపట్టింది.
అంత అందం, తెలివితేటలు, మంచి స్వభావం అన్నీ ఉన్న సర సరళ లాంటి అమ్మాయిని చూడకుండానే వద్దనుకున్న ఆ ప్రబుద్ధుడు ఎవరో అని అనుకున్నాను. కానీ నీ ఫ్రెండేనన్నమాట అని పద్మ నాతో అంది. ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని అంటూ పెళ్లి చూపులకు రానని నువ్వు గొడవ చేస్తున్న సంగతి నాకు తెలుసు కదా. అప్పుడు నా మనసులోకి ఒక ఆలోచన వచ్చింది. నా కథని వెంటనే ఆంటీకి చెప్పి ఓకే చేయించుకున్నాను. ఇక రాణి వాళ్ళంతా యాక్ట్ చేయటానికి ఆనందంగా అంగీకరించారు. నువ్వు రాగానే డైరెక్షన్ మొదలుపెట్టేశాను. నేను అనుకున్నట్లుగానే తేడా ఏమీ లేకుండా సెంట్ పర్సెంట్ కరెక్ట్గా యాక్ట్ చేశావు. కాదు, రియాక్ట్ అయ్యావు. ఎందుకంటే ఇది నీ కోరిక ప్రకారం పెళ్లి చూపుల సీను లేకుండా పరిచయం, స్నేహం, ప్రేమ, పెళ్ళి ఈ వరుస క్రమంలో నడిచిన కథ కళ్యాణ రాగం. నర్మదకి సరళకి అసలు ఫ్రెండ్షిప్పే లేదు. ఈ మధ్యనే రాణి పరిచయం చేసింది అంతే. ఇక సందేహాలు ఏమీ లేవు కదా, అర్థమైంది కదా. ఒకటి గుర్తుపెట్టుకో, పెళ్ళయ్యాక ఇంకెవరినో చూసి నీ గుండె గడియారం అలారం కొట్టే పరిస్థితి మాత్రం రాకుండా చూసుకోవాలి. లేకపోతే తీయని అలజడుల మాట అటుంచి కాపురం కల్లోలమైపోతుంది. జాగ్రత్త. ఆశ్చర్య అనుభూతితో మునిగిపోయిన వేణు రవీంద్ర చెప్పటం పూర్తి చేసిన తర్వాత నిమిషానికి కానీ పైకి తేలలేదు. తేలాక ఆనందంతో పెద్దగా నవ్వాడు. రవీంద్ర చేతులు పట్టుకొని thanks అనే మాట సరిపోదు, నువ్విచ్చిన థ్రిల్కి పార్టీ ఏమిటి, నువ్వేమడిగినా ఆనందంగా ఇచ్చేస్తాను అని అన్నాడు హుషారుగా భుజాలెగరేస్తూ. నీ ముఖంలోకి అప్పుడే పెళ్లికళ వచ్చేసిందిరా, ఇంత చింతపండేసి తోమిన తపాలలాగా తళతళలాడిపోతుంది అని అన్నాడు రవీంద్ర పెద్దగా నవ్వుతూ. కథ పేరు కళ్యాణ రాగం, రచన గోగినేని మణిగారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.